పిక్నిక్ విహారయాత్రకు వచ్చినట్లు కొందరు తిరుమలకు రావడం బాధాకరమన్నారు జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్. భక్తి లేకపోతే తిరుమలకు రావద్దన్నారు. ఓ దర్శకుడు దేవుడి పేరుతో కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టి సినిమాలు తీస్తూ దేవుడంటే నమ్మకం లేదంటారు. మరొకరు తిరుమలలో కాస్ట్లీ బిచ్చగాళ్లమంటూ వ్యాఖ్యలు చేస్తారంటూ ఫైర్ అయ్యారు. తిరుమల ప్రసాదంపై యాంకర్ శివజ్యోతి చేసిన వ్యాఖ్యలు హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా ఉన్నాయని, ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఊరుకోబోమన్నారు. తిరుమల ప్రసాదంపై శివజ్యోతి చేసిన వ్యాఖ్యలకు వెంటనే క్షమాపణలు చెప్పాలని కిరణ్ రాయల్ డిమాండ్ చేశారు.
కొద్ది రోజులుగా సెలబ్రిటీస్, యాంకర్లు, సినిమా హీరోలు, కొంతమంది దర్శకత్వ నిర్మాతలు వాళ్ళు వ్యాపారం కానివ్వండి, లేకపోతే సినిమాలో షూటింగ్ కానివ్వండి, వాళ్ళ చిత్రం యూనిట్ కానివ్వండి, వాళ్ళ ప్రారంభం కానివ్వండి, ఆడియో ఫంక్షన్ కానివ్వండి, ఏమైనా కానివ్వండి, ముందుగా దేవుణ్ణి ప్రార్థిస్తారు, కొబ్బరికాయలు కొడతారు, పెద్ద పెద్ద దేవుని ఫోటోలు పెడతారు, మళ్ళీ ఆ సినిమా హిట్ అవ్వాలని చెప్పి తిరుమలకు నడిచి వస్తారు, అలాగే కాణిపాకం వెళ్తారు, అలాగే షిర్డీ సాయిబాబా టెంపుల్కి వెళ్తారు, విజయవాడకి వెళ్తారు, అనేక గుళ్ళకి హిందూ సమాజానికి సంబంధించిన హిందూ దేవాలయ గుళ్ళకంతా వెళ్తూ ఉంటారు. ఆ సినిమా హిట్ అయిపోయినాక, వాళ్ళ ఆడియో ఫంక్షన్ హిట్ అయిపోయినాక తర్వాత ఎలా మారిపోతున్నారంటే వాళ్ళు దేవుణ్ణి హేళన చేసే విధంగా మాట్లాడుతున్నారు. ఇది చాలా బాధాకరం. మనం చూస్తున్నాం, అసలు వాళ్ళు కోట్లు సంపాదించవచ్చు, కోట్లు సంపాదించాక గర్వం నెత్తికెక్కిందేమో తెలియదు, కానీ గుళ్ళకు వచ్చేటప్పుడు దేవుని దగ్గరికి భక్తులు రావాలి. ఏదో సినిమా టూర్లకో పిక్నిక్కో టూర్లకో వచ్చినట్టు తిరుమల దేవుని దగ్గరికి వస్తే మాత్రం ఊరుకుని లేదని చెప్పి గతంలో కూడా చెప్పాం. శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని ఎంతో భక్తిభావంతో భావిస్తాం. వెంకటేశ్వర స్వామి దర్శనం దొరికినంత వరకు ప్రసాదం దొరికితే చాలని చెప్పి కోట్లాది మంది భక్తులు కోరుకుంటుంటారు. మనం చూస్తాం ఈ గత కొద్ది రోజులుగా కల్తీ నెయ్యి చేసినందుకే మొత్తం దేశంలో సంచలనంగా మారిపోయింది. అలాంటిది శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం తిరుమలకు వచ్చి ప్రసాదాన్ని అడుక్కుంటున్నాం, కాస్ట్లీ ప్రసాదం అంటారా? వెంకటేశ్వర స్వామి దగ్గర ఇంత వందల కోట్లు వేల కోట్లు ఉన్నవాడు సరే సామాన్య భక్తుల్లాగా వచ్చి ప్రసాదం స్వీకరించిన ఆనవాయితీ. అలాంటిది మీరు పిక్నిక్ వచ్చారా, భగవంతు భగవంతుని దర్శనానికి వచ్చారా? వీళ్ళు వెంటనే క్షమాపణ చెప్పాలి. ఎవరైతే శివజ్యోతి సంబంధించిన కామెంట్ చేశారో వాళ్ళు శ్రీ వెంకటేశ్వర భక్తులు క్షమాపణ చెప్పకపోతే భవిష్యత్తులో వాళ్ళని తిరుమల రానియకూడదు, వాళ్ళకి ఏ ఎటువంటి దర్శన టికెట్లు కూడా ఇవ్వకూడదు.